ప్రేక్షకులందరికీ నమస్కారం. త్వరలో రాశిని మార్చుకోనున్న రాహుకేతువులు, మరి రెండు రాశుల వాళ్ళకి పద్దెనిమిది నెలలు అష్ట కష్టాలు. మరి కొన్ని పరిహారాలు పాటిస్తే వాటి నుంచి బయటపడవచ్చు. అవేంటో చూద్దాం. జ్యోతిష్ శాస్త్రంలో నవగ్రహాల్లో రాహుకేతువుల్ని ఛాయాగ్రహాలు అంటాం. ఈ గ్రహాలు దుష్ట గ్రహాలు. రాహువు నలుపు రంగు, కేతువు తెలుపు రంగుగా జ్యోతిష్ శాస్త్రంలో పేర్కొన్నారు. మరి రాహుకేతువులు ఎల్లప్పుడూ కూడా తిరోగమన దిశలోనే ప్రయాణిస్తూ ఉంటాయి. ప్రతి పద్దెనిమిది నెలలకు ఒకసారి తమ స్థానాన్ని మార్చుకుంటూ ఉంటాయి. త్వరలో మే పద్దెనిమిదవ తేదీన జ్యోతిష్ శాస్త్రం ప్రకారము రాహుకేతువులు తమ రాశిని మార్చుకోబోతున్నాయి. మరి ఈ రాశి మార్పు వలన అన్ని రాశులు పైన ప్రభావం ఎలా ఉంటుంది? కొన్ని రాశుల వారికి లాభాలను తెస్తే మరి కొన్ని రాశులకు నష్టాలు తెస్తుంది. మరి ఈరోజు రాహుకేతువుల కష్టాలు పడే రాశులు ఏంటో తెలుసుకుందాం. నవగ్రహాల్లో రాహుకేతు గ్రహాలు నీడ గ్రహాలు. శనీశ్వరుడు ఆదేశానుసారం రిపీట్ శనీశ్వరుడి ఆదేశానుసారం మనుషులు చేసే కర్మలకు తగిన శిక్షలను ఇస్తూ ఉంటాయని జ్యోతిశాస్త్రం పేర్కొంది. మరి రాహుకేతు గ్రహాలు పద్దెనిమిది నెలలకు ఒకసారి రాశిని మార్చుకుంటూ ఉంటాయి. ప్రస్తుతము మీనరాశిలో ఉన్నాడు, కన్యా రాశిలో కేతు ఉన్నాడు. కాగా పద్దెనిమిది మే రెండు వేల ఇరవై ఐదు రాహు శనీశ్వరుడు అధిపతి అయినటువంటి కుంభరాశిలోకి అడుగు పెడుతున్నాడు. ఇక్కడ పద్దెనిమిది నెలల పాటు ఉంటాడు. అదే సమయంలో కేతువు సూర్యుడు అధిపతి అయినటువంటి సింహరాశిలోకి అడుగు పెడుతున్నాడు. ఇక్కడ పద్దెనిమిది నెలల పాటు ఉంటాడు. మరి ఈ గ్రహాల సంచారంతో మనకి మొత్తం రాసుల పైన తీవ్రమైనటువంటి ప్రభావం ఏర్పడుతూ ఉంటుంది. రాహుకేతువుల ప్రభావం వలన శారీరక, ఆరోగ్య, మానసిక, కుటుంబ సంబంధాలు, కర్మ, విధి వంటివి ఎంతో ప్రభావితం అవుతూ ఉంటాయి. మరి కొందరి పైన చెడు ప్రభావం చూపిస్తే మరి కొందరికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. అయితే ఏ రాసుల పైన రాహుకేతు చెడు ప్రభావం చూపిస్తుంది, పరిహారాలు ఏముంటాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. రాహుకేతువులు తిరోగమన దిశలో అంటే వ్యతిరేక దిశలో ప్రవేశ ప్రయాణిస్తాయి. మే పద్దెనిమిదిన రాశిని మార్చుకున్న తర్వాత రాహుకేతువులు డిసెంబర్ ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ రాశిలోనే ఉండనున్నారు. దీంతో మనకి ఏ రాశులకి లాభాలు, ఏ రాశులకి కష్టాలు? సరే, ముందుగా ఏ రాశులకి లాభమో చూద్దాం. రాహుకేతులు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదవ తేదీ తమ రాశిని మార్చుకోవడం వలన మీన, కన్యా రాశుల వారికి ఎంతో మేలు జరుగుతుంది.
దాదాపు పద్దెనిమిది నెలల పాటు పడిన కష్టాల నుంచి ఉపశమనం పొందుతారు. మీన కన్యా రాశి వారికి ఆదాయం పెరిగేటువంటి అవకాశం ఉంది. జీవితంలో అనేక సమస్యలు తగ్గుముఖం పడతాయి. అంతేకాదు ఆరోగ్యపరంగా కూడా చాలా బాగవుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపారస్తులు పెట్టినటువంటి పెట్టుబడుల నుంచి లాభాలు అందుకుంటారు. మంచి గుర్తింపు, పేరు, ప్రతిపత్తి, సంస్కారాలు అన్నీ లభిస్తాయి అన్నమాట. మరి ఏ రాశుల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి? కుంభరాశి వారు రాహు మే పద్దెనిమిదిన కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు ఏడాదిన్నర కాలం అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. దాంపత్య జీవితంలో అనేక సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది కనుక ఆచితూచి మాట్లాడాలి. ఆరోగ్యపరంగా కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా, చాలా అప్రమత్తంగా ఉండాలి. మరి సింహరాశి, ఈ రాశికి చెందిన వ్యక్తులు కూడా కేతు ప్రభావానికి గురి అవుతారు. పద్దెనిమిది నెలల పాటు చేసే ప్రతి పనిలో అడ్డంకులు ఏర్పడుతూ ఉంటాయి. వీళ్ళు చేసే ప్రతి పని ఆచితూచి అడుగు వేయాల్సి ఉంటుంది. ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ముఖ్యంగా ఎముకలకు సంబంధించినటువంటి సమస్యలతో ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. మరి నివారణ చర్యలతో కొంతవరకు ఉపశమనం ఉంటుంది. రాహుకేతు మంత్రాల్ని పఠించడం. మరి ఈ రాశికి చెందిన వ్యక్తులు రాహు కేతులను ప్రసన్నం చేసుకునేందుకు రాహుకి కేతుకి సంబంధించినటువంటి మంత్రాల్ని పఠించాలి. అలాగే రాహు ప్రతికూలత తగ్గేందుకు ఓం రామ్ రాహవే నమః, కేతు రక్షణ పొందేందుకు ఓం కేం కేతవే నమః అనే మంత్రాల్ని మీరు జపించుకోవచ్చు. అలాగే మూల మంత్రాన్ని మీకు జపం జపం చేయించుకోవచ్చు మీ పేరు పైన. అలాగా రాహుకేతుల ప్రభావం నుంచి కొంతవరకు మీకు ఉపశమనం లభిస్తుంది. అలాగే రాహుకేతు సంబంధితమైనటువంటి ఉలవలు ఇలాంటి వస్తువుల్ని మీరు అన్నదానానికి డొనేట్ చేయడము, అలాగే గురువుని ఆశ్రయించి తగిన ఉపశమనాన్ని పొందడం, ఈ రెండు వీటన్నిటి ద్వారా కూడా మీకు ఈ రాహుకేతుల నుంచి వచ్చేటువంటి చెడు అనేది తగ్గి ఉపశమనం లభిస్తుంది. ఇవన్నీ కూడా పాటిస్తారని ఆశిస్తూ, మీకు కనుక మీరు ఈ రాశి వాళ్ళ సింహరాశ, మీరు కుంభరాశ కింద కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి. మరిన్ని పరిహారాల కోసం సంప్రదించండి. నమస్తే. ప్రేక్షకులందరికీ హవనిజ నమస్కారం. ఈ వీడియోలో సింహరాశి వారికి మే మాసమంతా రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి తెలుసుకుందాం. సింహరాశి అనగానే మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మరి మీ పేరు గనక మా, మీ, ము, మే, మో అనే అక్షరాలతో కనుక మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. ఈ మాసము సగటు కంటే కొంచెము తక్కువ ఫలితాలను మీరు అందుకుంటారు. కెరీర్కి సంబంధించినటువంటి అధిపతి అయినటువంటి శుక్రుడు తొమ్మిదో స్థానంలో ఉంటాడు. అయితే ఇక్కడ ఏంటంటే ఇల్లు కానీ లేకపోతే ఇంకేదైనా రిపేర్లు కానీ ఎక్కువగా మీరు చేయాల్సి రావచ్చు. కొంచెం అనవసరమైనటువంటి ఖర్చు ఎక్కువగా ఉంటుందని చెప్పొచ్చు. కాకపోతే శుభకార్యాల్లో ఎక్కువగా పాల్గొనడము, ఎక్కువగా ప్రయాణాలు చేయడము, ఆలయాల్ని సందర్శించడము చేస్తారు. విద్యార్థులు చిన్న చిన్న తప్పులు చేయడానికి ఆస్కారం ఉంది. ఏకాగ్రత లోపం వల్ల ఇబ్బంది పడతారు. మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేస్తే కానీ మీకు కరెక్ట్ అయినటువంటి ఫలితాలు రావు. కాబట్టి కొంచెం ఓపికగా బద్ధకాన్ని వదిలి మీరు ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అయితే పిల్లలు చివరికి చక్కటి ఫలితాలని అందుకుంటారు. దాని ద్వారా పెద్దలకు కూడా ఆనందం ఉంటుంది. అయితే సముచితమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలంటే కుటుంబం అంతా కలిసి నిర్ణయాలు తీసుకోండి. ఏ ఒక్కళ్ళు కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకపోవడం మంచిది. అలాగే మీకు అనువైనటువంటి వ్యక్తులతో ప్రతి విషయాన్ని చర్చించడం మంచిది. వ్యాపార పరంగా చూసినట్టయితే మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే కనుక ఇది మంచి సమయమే. కాకపోతే కొంచెం ఆచితూచి నిర్ణయం తీసుకోండి. ఎక్కువ పెద్ద పెట్టుబడుల జోలికి వెళ్ళకండి. అలాగే ముందు నుంచి నడుస్తున్నటువంటి వ్యాపారాలు కొంతవరకు లాభసాటిగా ఉండడానికి, దాంట్లో మార్పులు చేర్పులు చేయడానికి మీకు ఆస్కారం ఉంది. అయితే ఉద్యోగ అవకాశాల కోసం చూసినట్టయితే ఊహించిన మీకు ఉద్యోగం లభించకపోవచ్చు, కానీ ఏదో ఒక ఉద్యోగం అయితే మీకు లభిస్తుంది. శక్తికి మించి కృషి చేయాల్సి రావచ్చు. ఉద్యోగ సమయంలో కూడా తోటి వారి నుంచి మీకు కొంచెం ఆటంకాలు అనేవి ఎదురవడానికి ఆస్కారం ఉంది. అయితే పొదుపు ఎంత చేయాలనుకున్నా ఈ సమయంలో మీరు పొదుపు చేయలేకపోతారు. దుబారా ఖర్చు అవుతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా మీరు కొంచెం ప్రయత్నం అయితే చేయండి. ఆర్థిక నష్టాలు ఉండవు, కానీ ఖర్చు మాత్రం ఎక్కువగానే ఉంటుంది. అయితే మీరు ఆదా చేసిన డబ్బులోంచి కూడా మీరు కొంత ఖర్చు చేయాల్సి రావచ్చు. ఆరోగ్యపరంగా ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు నిరంతరం ఇబ్బంది పెడతాయని చెప్పొచ్చు. నీటిని ఎక్కువగా తీసుకోండి, నీడ పట్టున ఉండండి. పనులు సాయంత్రాలు పొద్దున్న చేసుకొని మధ్యాహ్నం బయట తిరగకుండా ఉండే ప్రయత్నం చేయండి. వడదెబ్బ తగలడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఎంతో కాలంగా ఉన్నటువంటి కోర్టు కేసులు ఒక కొలిక్కి రావడం ఆనందాన్ని ఇస్తుంది. అలాగే ఎలక్ట్రిక్, ఎలక్ట్రానిక్ రంగాల వారికి పెద్దగా లాభసాటిగా ఉండకపోవచ్చు. వ్యవసాయ, అలాగే వాణిజ్య రంగాలు, అలాగే ఇంకా రిపీట్, సినీ పరిశ్రమ వారికి అలాగే కళాకారులకు గుర్తింపు లభిస్తుంది. అనేక రకాల అవకాశాలు అనేవి ఉంటాయి. అలాగే మీరు ఇంకా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించేప్పుడు మాత్రం ఏది మీకు సరి అయినదని నిర్ణయించుకొని ముందుకెళ్ళండి. లేకపోతే ఈ సమయంలో నష్టపోవడానికి ఆస్కారం ఉంది కొత్త వ్యాపారాన్ని గమనించినట్టయితే. మరి ఎలాంటి పరిహారాలు చేస్తే మీకు ఈ రాశి వారికి ఇంకా బాగుంటుంది అంటే, మంగళవారము హనుమాన్ ఆలయంలో ఎరుపు రంగు మిఠాయిలను సమర్పించడం, అందరికీ అక్కడ వచ్చిన వాళ్ళకి వడలు కానీ అప్పాలు కానీ స్వామికి సమర్పించిన వాటిని ప్రసాదంగా పంచడం, అలాగే అనాథాశ్రమానికి బద్ద పొట్టుతో ఉన్నటువంటి పప్పుని మీరు అన్నదానంకి ఇవ్వడం, ఇలాంటివి చేయడం ద్వారా మరింత చక్కటి ఫలితాలు పొందుతారు.